పొయ్యి మండట్లేదా? గొట్టంతో వస్తారు శైలు. అట్లాట ఊది ఊది కళ్ళు మసకొత్తాయి తెలుసా?
మండపోయి
ఎంత ఊదినా రాట్లా. బా బా సాధించింది అయ్యో.
మా చెట్టుకి జాంకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది వేసి. చూడండి, క్రాఫ్టెడ్ చెట్టు అనమాట. చాలా కాయలు ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్.
అదిగో ఆ చివర ఆ చివర ఒకటి ఉంది చూడు.
అసలు నేను లేకపోయిన తర్వాత చాలా కాయలు తినేసారు. ఉంటే నేనే తినేసాను.
అదిగో అక్కడ రెండు ఉన్నాయి. అట్లా వంచుకో మామూలు పొయ్యి. ఇది కాదు, అక్కడ అక్కడ దానికి అగో ఆ చివర.
ఇదా
అవి చూడు మంచిగా ఉన్నాయా?
నీకంటే
అవి మంచిగా.
పచ్చిగా ఉన్నాయి కొంచెం.
అవునా, సర్లే ఉంచు. ఆ చివరిది, ఆ చివర ఒక ఒకటి ఉంది చూడు.
ఇది కూడా అసలు ఈ ఫ్రూట్ ఎలా ఉంటుందో
ఫ్రూట్
చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మస్తు ఉంటుంది అసలు. అంటే టేస్ట్ పండితే చాలా బాగుంటుంది. వాటర్ కంటెంట్ ఇందులో అన్ని వాటి మీద కంటే ఇందులో ఎక్కువగా ఉంటుంది అన్నమాట. చూపిస్తా, కోరికి చూపిస్తా.
ఎలా చెప్తే తిండి కత్తి తెచ్చుకోరా, ఏదో చూపిస్తా అన్న.
కాయ ఏదో చూపిస్తా అందులో
వాటర్ ఏదో చూపిస్తా అన్నావు.
వాటరా, ఇందులో వాటర్ కంటెంట్ బాగుంటుంది నిజంగా. ఇదిగోండి,
అంటే మనం మంచినీళ్ళు లేనప్పుడు బిందెతో పట్టుకోవచ్చు అనమాట.
అట్లనే కాదులే కానీ
రెడ్ కలర్ కదా.
రెడ్డు. ఈ చెట్టుగా రెండు రకాల కాయలు కాస్తాయి. ఒకటి వైట్ కాస్తుంది, ఒకటి రెడ్ కాస్తుంది.
అట్టేం లేదమ్మా, పచ్చిగా ఉన్నప్పుడు వైట్గా ఉంటుంది, కొంచెం లైట్గా పండుతున్నప్పుడు ఎర్రగా అవుతుంది.
లేదు బావ, లేదు, రెండు రకాల కాయలు నేను చూసిన, నీకు కూడా ఇచ్చిన. కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్ కాయ అయితే. పండినాక బాగుంది, పచ్చప్పుడు అంత ఉండదు. కానీ ఈ ఈ దోరగా వచ్చాక చాలా బాగుంది. ఎక్కువ వాటర్ ఇట్లా నవ్వులుతుంటే వాటర్ వస్తుంది, చాలా బాగుంది.
అయితే మంచినీళ్ళు కూడా తాగవు ఇక రోజు. ఒక జాంకాయ తింటావు అన్నం తినేసి.
కావాలా? నీ చేతిలో ఉన్నది ఏం చేస్తావు? అర్జెంటు విద్యంటవా?
అయ్యొద్దట ఆమెకి, మన చెట్టు కావాలని పట్టుబట్టి ఏడ్చిందని చెప్పి.
బాగున్నాయి అందుకే మంచి
తింటారు తిను,
ఇదే నా బ్రేక్ఫాస్ట్ ఇవాళ.
ఇంకేం తినవు.
తినను
ఇక్కడ అన్నం పొయ్యి మీద పెట్టొచ్చాను తెలుసా, గుర్తుందా?
గుర్తుంది
ఏం గుర్తుంది? సిమ్లో పెట్టినావా? అట్లా
పెట్టిన.
సరే, ఇప్పుడు నీకు చెక్ చేస్తా మరి.
చెక్ చేసుకోపో, పో వీడియో పెట్టుకొని చెక్ చేసుకో.
సరే చూడండి ఫ్రెండ్స్, మరి సిమ్లో పెట్టిందట. ఇగో ఇంత హైలో పెట్టి సిమ్లో పెట్టిన అబద్ధాలు చెప్పింది. ఇగో చూడు, ఇదంతా మాడిపోయింది.
ఉట్టిదే ఫ్రెండ్స్, ఇదిగోండి సిమ్లోనే పెట్టా, అంత లేదు అలా.
ఇప్పుడు పెట్టినాం గబగబ ఊరికొచ్చి.
నిజంగా ఫ్రెండ్స్ సిమ్లోనే పెట్టా, మా ఆయన అబద్ధాలు చెప్తుండు.
అది దీని వంట ఇలా ఉంటుంది.
నా వంట ఇప్పుడు చాలా బాగుంటుంది.
ఇగో ఎగ్స్ పెట్టింది పొయ్యి మీద, ఉడకపెడదామని మర్చిపోయింది.
నేను అన్నం మీద మూత పెట్టను, ఎందుకంటే పొంగిపోయి గ్యాస్ అంతా అయిద్ది, అందుకోసం.
నువ్వు వండే ఈ నాలుగు బియ్యానికి పొంగి పొర్లి పొంగి పొర్లి గ్యాస్ అంతా అయితే.
నిజం నిజం నిజం. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా. ఫ్రెండ్స్, ఈరోజు నుంచి నేను డైట్ చేస్తున్నాను అనమాట. మా ఆయనకు కూడా తెలియదు, మీకే చెప్తున్నా ఫస్ట్.
డైట్ చేస్తే ఎన్ని బియ్యం మిగులుతాయో, ఎంత రైస్ మిగులుతుందో. సరే ఫ్రెండ్స్, ఇలా కంటిన్యూ అవుతుంది చూడండి.
లాగ్ కాదు, ఎవరు లాగని
నాలాగే లాగ్
అలాగ ముందే ఎక్కి కూర్చుంది. ఇగో ఈ కోతికి
అయ్యొద్దు చెప్పులే.
చెప్పులు తెచ్చుకో తల్లి. అది మా చెప్పుల బీరువా అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పులు పెట్టుకుంటాం మేము. మంచిగా వేసుకో. ఆగు డాడీ అంటుంది. ఆగడు మీ డాడీ, ఉరుకుతాడు. బాయ్ బాయ్, ఎడవకు, మంచిగుండు.
బాయ్.
బింగో కొనిస్తాడా డాడీ? బాయ్.
జాగ్రత్త. ఇప్పుడైతే మా మోహన్ పాప వెళ్ళిపోయిందిగా ఫ్రెండ్స్, ఇంకా పనంతా చేసేసి దా రా. ఏం చేస్తున్నావు అవ్వా? ఇక్కడ చిక్కుకొని పోయింది సోను పాప. అట్లా ఎక్కొచ్చా? పడితే గుండు పగిలిపోయింది. షో కోల్ కోల్ మొత్తం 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 చెట్లను అవ్వడం, చెట్లను పొడుచుకొని ఉండడం చికాకు చేస్తాను. దా సోనురా. మా మోను పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది కదా, మా సోను పాప అయితే ఆడుకుంటుంది. నేను పనంతా అయిపోయింది, ఫ్రెష్ అయితే అయ్యాను. మొన్న కొత్తగూడెం దగ్గర నుంచి డ్రెస్సులు రెండు తెచ్చుకున్నా అని చెప్పా కదా, అవి రెండు వచ్చేసి వెయ్యి రూపాయలు అనమాట, టాప్సే. సో ఇప్పుడు మీకు షేర్ చేసుకుంటా చూడండి, బాగున్నాయి, నాకు నచ్చినాయి బాగా. ఒకటి అక్క సెలక్షన్, ఒకటి నా సెలక్షన్. నాకు చాలయ్యా, నాకు చాలయ్యా. ఫ్రెండ్స్ నేనైతే ఇది రెండు టాప్సే తెచ్చుకున్నా, ఎక్కువ తెచ్చుకోలేదు. ఒక వెయ్యి రూపాయలలో వచ్చేసినాయి. అదైనా కూడా నేనేమనుకున్నానంటే తక్కువలో వస్తాయేమో అనుకున్నా, కానీ తక్కువకేం రాలేదు. మనం బయట తీసుకుంటే, మన షాపులలో తీసుకున్నా కూడా అదే రేట్ అనమాట. ఈ టాపు బయటికి చూడ్డానికి చాలా బాగుంది, కెమెరాలో అయితే అంత లేదు లుక్, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. వేసుకుంటే మస్తు లుక్ వచ్చింది. ఇలాంటి టాప్స్ నా దగ్గర లేవు, అందుకోసం అనేసి ఇది తీసుకున్నా. దీని కాస్ట్ చెప్ చూడండి, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి కదా, కింద కూడా ఎలాంటి రాలేదు, మామూలుగా మెడ దగ్గర అక్కడ దగ్గరే ప్లెయిన్ అంటే డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి చెప్ దీని కాస్ట్ చెప్తే నవ్వుతారు ఫ్రెండ్. నా సైజ్ వచ్చేసి ఎక్సెల్ తీసుకున్నా. అంటే మనకి మనం లావ్ అయి ఒకవేళ ఫ్యూచర్లో లావ్ అయినా, నాదైతే ఎస్ఎం దీంట్లోనే మన ఫ్యూచర్లో మనం లావ్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి ఎక్సెల్ తీసుకున్నా. మళ్ళీ ఏంటంటే ఫోర్ హండ్రెడ్ అది బయటే నాకు మంచిది అనిపించింది నాకైతే. అట్లా అనుకుంటానులే కానీ అసలు పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో తీసుకోకూడదు ఫ్రెండ్స్, మనల్ని మోసం చేస్తారు. బార్గెన్ చేసేది అవకాశం ఉండదు, ఫిక్స్డ్ రేట్లు అనమాట. అది వచ్చేసి నాలుగు వందలు పడ్డది. ఇదిగోండి, అది నా సెలక్షన్, అంటే నాకు కావాలని తీసుకున్నా. ఇది అక్కదనమాట.
చూడండి అక్కదై ఇదైతే మా అక్కకు కూడా ఉంది ఇలాంటి డ్రెస్ మోడలు. అక్కకి ఏంటంటే అంబరిల్లా వస్తుందిలే కానీ కింద ఇలాగ మళ్ళీ బుట్ట రాదనమాట. మామూలుగా ఇలా ప్లెయిన్గా వచ్చేసింది, ఇది రాదు. చేతులు వచ్చేసి దీనికి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు, ఫుల్ హ్యాండ్స్గా. నాకు ఫుల్ హ్యాండ్స్ అంటేనే ఇష్టం, ఎందుకంటే నా నా వీడియోస్లో అన్నిట్లో నేను ఫుల్ హ్యాండ్స్ డ్రెస్లే వేసుకుంటాను, నాకు హాఫ్ హ్యాండ్స్ నచ్చవు. ఆఖరికి మ్యారేజ్ శారీస్ కూడా నేను ఫుల్ హ్యాండ్సే కుట్టించుకున్నా, నాకు అంత ఇష్టం అనమాట ఫుల్ హ్యాండ్స్ అంటే. ఏ సోను ఇట్రా ఇట్రా. దీనికి అక్కకేమో ఫుల్ హ్యాండ్స్, దీనికి హాఫ్ హ్యాండ్స్. మా ఇద్దరికి సిస్టర్స్ కాంబోస్ అని ఎప్పుడైనా ఎటైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఇద్దరం వేసుకోవచ్చు బాగుంటుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఏంటా బయటికి పోవద్దు, బాములు ఉన్నాయి.
బాగుంది.
రమర్రా. చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నాయి టాప్స్? కానీ దీని రేట్ చెప్పలేదు, ఆరు వందల యాభై రూపాయలు. అసలు ఘోరం, నేను ఇంత రేట్లు నేను ఎప్పుడు దేనికి పెట్టలేదు. ఇంకా మీషోలో కూడా ఇలాంటి టాప్స్ ఉంటాయి కానీ తక్కువ రేటుకే వస్తాయి. కానీ క్లాత్ క్లాత్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, నాకు బాగా నచ్చింది ఇదైతే. మా అక్క అంది కదా ఇలాంటి నీకు కలర్స్ ఉన్నాయిగా ఎందుకు వేరే తీసుకోవచ్చు అంది, కానీ నాకు ఇది ఎందుకో నచ్చింది. ఇంకా చూసిన వెంటనే తీసుకున్నాను అనమాట. పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఫుల్ హ్యాండ్స్ నాకు చాలా ఇష్టం. ఎలా అనిపించాయి ఫ్రెండ్స్, మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్లో షేర్ చేయండి. ఏ రెండిట్లో ఏ టాప్ బాగుందో చెప్పండి, ఓకేనా? యాహూ, నా చెయ్యి ఎలిమెంట్ మోసింది. ఏ డంబల్
బాయ్ బాయ్
బా, ఇది నీ తలకాయనకు ఊహించుకెట్టుంటుంది. చూసారా రేగిపళ్ళు ఇంత బాగున్నాయిలే కానీ తినబుద్ధి కావట్లే. సూపర్ ఉన్నాయి. బాయ్ బాయ్. ఎందుకు మహా మంచి పెట్టరాదు
బాయ్.
పర్సు. మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాడు చూడు. నిన్న మర్చిపోయి వెళ్ళాడు. అందులో పంచ్ కార్డు ఉంటుంది, పంచి పెట్టి లోపలికి వెళ్ళాను అనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ పెట్టి రావాలి. మర్చిపోయి వెళ్ళాడు. నిన్న వెళ్ళాడు, మొన్న పోయాడు, అట్లనే మళ్ళీ తిరిగి వచ్చాడు. ఇవాళ అట్ట పెట్టుకొని పోతుండు. రెగ్గాలు చూడండి ఎంత బాగున్నాయో. తీయకుండా ఇది ఒక రకంగా టేస్ట్ ఉంది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తిన్నవి అదొక రకమైన టేస్ట్ ఉంది, బాగుంది.
ఫ్రెండ్స్ మేము ఇద్దరం అయితే మోనుగాన్ని తీసుకురావడానికి కోసం అని వెళ్తున్నాం స్కూల్లో. ఇప్పుడైతే మా మోనుగాన్ని తీసుకుని అయితే వస్తున్నాం. హాయ్ హాయ్ మోను పాప, బాగున్నావా? ఇవాళ ఏం చేసినావు చెప్పు క్లాస్ రూమ్లో బోర్డు మీద?
బోటి మీద వంతు చెప్పాను.
అవునా, గుడ్ బేబీ కదా నువ్వు.
నాకు
నువ్వేం చెప్పలేదులే, మా మోనుగాడంట వన్ టూలు చెప్పిందంట బోర్డు మీద. నువ్వు గుడ్ గర్ల్ కాదు. కానీ
టాయిలెట్ పోయాను నేను.
టాయిలెట్ పోతున్నావు నువ్వు.
పోయాను,
సరేలే
బయట పోతా.
సరే, గుడ్ బేబీ అయితే.
మా నాన్న ఇంటికాడ పోయలేదు.
అవునా. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను చపా ఈ పిల్లగాళ్ళకి స్నానాలు పోపిద్దామంటే ఇప్పుడు చెయ్యను, కొద్దిసేపు అయ్యాక చేస్తాను అన్నదా. ఇప్పుడు నేను పిండి పిసుకుతుంటే చూడండి ఎట్లా చూస్తుంది. ఇప్పుడైతే చపాతీ పిండి చపాతీల కోసం అనేసి కలుపుతున్నాను. ఏం లేదు, పిండిలో షుగర్ ఏమీ వేయలేదు, చక్కెర సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి వాటర్ పాలతో కూడా కలుపుకోవచ్చు వాటర్తో కన్నా. ఇంకా పాలతో పాలు అందుబాటులో లేవు కాబట్టి నేను పాలతో కలుపుకోలేదు. బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక పక్క రైస్ అయితే పెట్టాను పిల్లలకి, ఇటు పక్క ఏమో చూడండి నా కోసం చపాతీలు రెడీ చేసుకుంటున్నా. చూడండి ఎలా ఉబ్బుతున్నాయో, వితౌట్ ఆయిల్ అనమాట, ఆయిల్ లేకుండా.
ఇలా ఇలా మీరు పడింది.
ఏ సోను,
అవును, చలి చలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ మొత్తం అయిపోయిన తర్వాత ఎలా వచ్చాయో చూపిస్తా. ఫ్రెండ్స్ మేమైతే డిన్నర్ చేసేసాము. పిల్లల పిల్లలకి రైస్ పెట్టేసా, నేనేమో చపాతీ తిన్నా, చేసుకున్నా కదా అది తిన్నా. ఎన్నో కాదు ఒక రెండు మూడు తిన్నా అంతే. డైట్ చేద్దామని అనుకుంటున్నా, చూద్దాం ఎన్ని రోజులు ఈ శబదం మంగమ్మ గారి శబదం ఉంటుందో. నాకు తిక్కలేస్తే ఇప్పుడే మళ్ళీ అన్నం తిన్నంత అట్లా ఉంటుంది నా మైండ్. పొద్దుట పని మొత్తం చేసేసిన, బట్టలు ఉతికేసి అంట్లు తోమేసిన. మళ్ళీ రేపు వాళ్ళ డాడీకి ఏ షిఫ్ట్ అనమాట. పిల్లలు చాలా చికాకు చేస్తున్నారు. వీళ్ళని నేను ఒక్కదాన్ని చూడడం అంటే మామూలు విషయం కాదు. అందుకోసం అనేసి పని వాళ్ళు ఆడుకునేటప్పుడే పొద్దుట పని కూడా చేసేసిన అనమాట. ఇంకేం లేదు, పొద్దుట లేసి పిల్లల్ని ఫ్రెష్ చేసి, మా మోనుకి బ్రష్ చేయించాలంటే గంట పట్టిద్ది తెలుసా. చెయ్యి చెయ్యి అని అంటే అస్సలు చేయదు. ఫ్రెష్ చేసి వాళ్ళకి టిఫిన్ బాక్సులు పెట్టి లంచ్ బాక్సులు పెట్టిస్తే ఇంకా నాకు పని అయిపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వ్లాగ్. చాలా రొటీనే ఉంటుందిలే కానీ పిల్లలతో చికాకు చికాకు చికాకు. అసలు ఇద్దరు పిల్లల్ని ఎట్ట మెయింటైన్ చేస్తానో నాకే తెలియట్లేదు. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళొచ్చా కదా అంటే అక్కడ నేను చూసుకోలేదు, ఇంకా అమ్మ అన్ని మొత్తం అమ్మే చూసుకుంది, అలవాటు తప్పిపోయింది. మళ్ళీ నేను చూసుకోవాలంటే కొత్త కొత్తగా ఇబ్బందిగా అనిపిస్తుంది అంతే.
వాళ్ళ డాడీ నైట్కి ఎయిట్ థర్టీకి అలా వస్తారు. ఎయిట్ థర్టీకి కాదు, చి లెవెన్ థర్టీకి అలా వస్తారు. ఇప్పుడైతే ఎంత అవుతుంది టైం చూస్తాను ఉండండి, టెన్ థర్టీ అవుతుంది. ఇంకొక వన్ అవర్లో వచ్చేస్తారనమాట. వీళ్ళైతే బొగ్గున్నారు. ఫ్రెండ్స్, నేను డైట్ చేస్తానని అంటే చేస్తానని చెప్తున్నాగా, ఎందుకంటే బాడీలో ఫ్యాట్ అనేది నాకు రెండు పెద్ద ఆపరేషన్లు అయినాయి కదా, మళ్ళీ పొట్ట సాగి బెల్లీ ఫ్యాటు, ఇక్కడ సైడ్ లెంబడి ఇటు సైడ్ లెంబడి ఫ్యాట్ ఉంటుంది చూసారా, ఆ ఫ్యాట్ కూడా చాలా ఘోరంగా పేరుకొని పోతుంది. అలా ఉంటే ఇంకా ఇబ్బంది అయిపోయిద్దేమో ఫ్యూచర్లో అనేసి. నాకు ఎంత ఏజో కాదు, నాకు ట్వంటీ టూ ఇయర్సే. మీరు చెప్తే మొన్ననే వచ్చాయి ట్వంటీ టూ నవంబర్ ఫిఫ్త్కి. చెప్తే పెద్ద ఏజ్ లాగా అనిపిస్తా, కానీ ట్వంటీ టూ ఇయర్సే. ఇప్పుడే అట్లా వస్తే బాగోదు కదా అనేసి, బరువు ఎక్కువ ఉన్న హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, అందుకోసం అనేసి చేస్తున్నా. చూద్దాం, నాకు సక్సెస్ అయితే నేను ఎలాంటివి పాటించానో మీతో షేర్ చేసుకుంటా. అంటే ఇప్పుడు చూపిస్తున్నా కానీ మరీ అంత వివరంగా కాదు కాదు ఏదో అలా అలా చూపిస్తున్నా. నాకు మంచిగా సక్సెస్ అయ్యి బెల్లీ ఫ్యాటు ఇటు సైడ్ ఉన్న ఫ్యాట్ మొత్తం కరిగిపోతే నేను ఏమేమి చేశాను, ఎన్ని రోజులు, ఎప్పుడెప్పుడు చేశానో అది మొత్తం నీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియోస్ కనుక మీకు అంటే ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక చిన్న యూస్ఫుల్ అయిన వీడియో అయినా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మరి వ్లాగ్స్ పెడితే బాగోదు, ఏదన్నా మీకు కూడా ఇంట్రెస్టింగ్ ఉండాలనేసి ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీరు ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ నైట్, ఓకేనా? వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye, have.